తప్పు, ఇది రైట్ అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని వాక్యము ఉన్నది ఉన్నట్టుగా చెబుతూ వచ్చినాడు. అది ప్రజలు నచ్చలేదు. ఆ ప్రజలు నచ్చకపోగా ప్రజలు వెళ్ళి రాజుగారు చెప్పారు, రాజుగారు మన జకర్యా ఉన్నాడే మీ బావగారు, ఆయన మంచివాడు కాదు, ఎప్పుడు ప్రజలకు కీడే కోరుతున్నాడు కానీ మేలు కోరడం లేదు. కాబట్టి అతడు దేశద్రోహము చేస్తున్నాడు, దేవదూషణ చేస్తున్నాడని అతని మీదకి విరోధముగా కుట్ర చేసి అబద్ధాలు పలికారు. ఏం చేయాలి ఇప్పుడు యోవాషు? అది నిజమా కాదా అని విచారణ చేయాలి. విచారణ చేయకపోగా వారి మాటలు విని ఈ జకర్యాను చంపించినాడు. తాను ఈరోజు బ్రతుకున్నాడంటే కారణం ఎవరు చెప్పు? ఆ రోజు వాళ్ళ మేనత్త యెహోషేబా, వాళ్ళ మామగారు రాజరికం అనుభవిస్తున్నాడంటే కారణం ఎవరు? అతనే. తాను బ్రతుకున్నాడంటే కారణము ఆ మామగారు. ఆ మామగారు ఉపకారాన్ని యోవాషు మర్చిపోయినాడు. చేసిన ఉపకారము ఆయన మర్చిపోయి ఉండొచ్చు, పొందిన ఉపకారం ఎట్లా ఉండాలి? అయ్యో ఈరోజు నేను రాజుగా ఉన్నానంటే కారణం ఎవరు? ఆయన. ఈరోజు నేను సుఖముగా జీవిస్తున్నానంటే కారణము ఆయన. నా రాజ్యం నాకు తిరిగి నాకు వచ్చిందంటే కారణం ఎవరు? ఆయన. నా జీవకు మూలం ఆయన కదా. ఆయన కుమారుని ఎలాగో చూసుకోవాలి. అతనికి మీద విరోధంగా మాట్లాడిన ప్రజల మాటలు విన్నాడు కానీ జెకర్యా మాటలు వినలేకపోయాడు. ఉపకార ధర్మమును మర్చిపోయినాడు. మర్చిపోయినందుకు ఏం జరిగింది తెలుసా? చూడండి రాద్దాం. రెండవ దిన గ్రంథము. అతడు అప్పుడు యాజకుడైన యెహోయాదా కుమారుల ప్రాణహత్య దోషము నిమిత్తము అతని సేవకులు అతని మీద కుట్ర చేసి అతడు పడక మీద ఉండగా అతన్ని చంపేరి. అతడు చనిపోయిన తర్వాత జనులు దావీదు పట్టణం అతన్ని పాతిపెట్టిరి. ఏ కుట్రైతే నమ్మి జెకర్యా చెప్పినాడో ఇప్పుడు అదే ప్రజలు అతని మీద కుట్ర చేసి నిద్రపోతున్న సమయంలో చంపివేసినారు. మామూలుగా ఇతను చనిపోవాల్సిన సమయం ఇది కాదు కదా. ఇలా కదా చనిపోవాల్సింది. రాజు ఇలా చనిపోతుందా? రాజు ఇలా చనిపోవాలి, యుద్ధంలో చనిపోవాలి, లేకుంటే ఏమైనా అయిపోయి చనిపోవాలి. కానీ ఇక్కడ రోగి అయినాడు. రోగి అయ్యి మంచాన్ని పడి వాడిని ఏం చేసినారు? జాలి దయ కనికరం లేకుండానే అయ్యో వాడు రోగి అయిన వాడు వాణ్ణేం చంపుదాం అనుకోలేదు. ఏం చేసినారు? అతని మీద పడి చంపుతూ వచ్చారు. ఏ జాలి అయితే ఇతను పడలేదో ఇతని మీద కూడా ప్రజలు జాలి పడలేదు. ఏ కుట్ర నమ్మి నా జకర్యాను చంపిస్తూ వచ్చినాడో అదే ప్రజలు అతని మీద కుట్ర చేసి తను చంపేశారు. తను ఏది చేసినాడో అదే తిరిగి తన మీదకి వచ్చింది.
కేవలము ఉపకార ధర్మమును మర్చిపోవడమే. మనకు సహాయం చేసిన వారిని మనం ఎప్పుడూ మరవకూడదు. బైబిల్ చెప్పే కూడా అదే, బయట చెప్పే కూడా చెప్తారు, నువ్వు చేసిన మేలు మర్చిపో, కానీ నువ్వు పొందిన మేలు ఎప్పుడూ మరవకూడదంటారు. మన కష్టకాలం ఉన్నప్పుడు, మన ఇరుకులు ఉన్నప్పుడు, మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు ఏ స్నేహితుడైతే, ఏ బంధువు అయితే వచ్చి మనకు సహాయం చేస్తూ వచ్చినాడు, ఆ స్నేహితుడు, ఆ బంధువు మనం జ్ఞాపకం పెట్టుకున్నామా? ఈరోజు మనకు నిలబడినామంటే మన కుటుంబం తొలి తుట్టిల్లకుండా నిలబడినప్పుడు ఏదో ఒక వ్యక్తి మనకు సహాయం చేసే ఉంటారు కదా. ఆ వ్యక్తిని మర్చిపోయినామా? జ్ఞాపకం పెట్టుకున్నామా? రెండోది చూస్తే మనం ఈరోజు జీవించినామంటే కారణము మన దేవుడు. ఆయన వాత్సల్యత నూతనముగా మనకు పుట్టుచున్నాక మనం నిర్మూలము కాకున్న వారము అంటాడు యిర్మీయా గ్రంథంలో. ఆయనకు దినదినము మనమైన వాత్సల్యత పుట్టుచున్నదాక మనం నిర్మూలము కాకున్న వారం. మనం ఈరోజు క్షేమంగా నిలిచి ఉన్నామంటే దానికి కారణము మన దేవుడు యెహోవాయే కదా, మన దేవుడు కదా. ఇశ్రాయేలు కాపాడవాడు కురుకుడు నిద్రపోడు అన్న రీతిగా మన నిత్యము కాపాడుతూ భద్రపరుస్తున్నాడు కదా. మనం ఎలా మర్చిపోదాం మన దేవుణ్ణి? ఈరోజు ఆదరణ సంగతి మర్చిపోయినారా? ఆయన పునరుద్ధరణ సంగతి మర్చిపోయినారా? ఏమైపోయారు? మనష్షే అంటే మర్చిట కరెక్టే, కానీ మనం మర్చిపోతున్నామా? ఈ మూడు మర్చిపోకూడదు. ఏం మర్చిపోకూడదు? నిబంధనను మర్చిపోకూడదు, దేవునిని మర్చిపోకూడదు, ఉపకార ధర్మమును మర్చిపోకూడదు. నీ పూర్ణాత్మ దేవుడు యెహోవాను సేవించి ప్రేమించాలి కదా, అలాగే నిన్ను వారిని నీ పొరుగు వారిని ప్రేమించాలి కదా అన్నాడు కదా. మూడో మాట ఉపకార ధర్మము, మన సహోదరుడు మన సహోదరి మర్చిపోతున్నామా? ఈరోజు మర్చిపోరు చాలా మంది ఉన్నారు. కుమారులు కుమార్తెలు, నువ్వేం చేసావు మాకు, నువ్వేమిచ్చావు మాకు అని తల్లిదండ్రులు ఎదురుస్తున్నారు. మర్చిపోయావా? నువ్వు చిన్నగా ఉన్నప్పుడు నీ కడుపు నింపుడు కొరకై వారు ఆకలితో ఉన్న రోజులు మర్చిపోయినావా? నీకు ఒక రూపాయి ఇవ్వడం కొరకే వాళ్ళు పగలంతా కష్టపడి ఎండలో పనిచేసి వచ్చారే, అది మర్చిపోయినావా? ఈరోజు మనం ధరిస్తున్నామంటే ఈ బట్టలు ఆడడం గల కారణము నీ తల్లిదండ్రుల శ్రమ కాదా? ఈరోజు మనం ఎంత సౌష్టంగా ఆరోగ్యంగా మనం ఉన్నామంటే దానికి కారణము మీ తల్లి కాదా? నీకు ఆరోగ్యం జ్వరం వస్తే దానికి ఎంత శ్రమ పడింది ఆ తల్లి, అది మర్చిపోయినావా? జ్ఞాపకం లేదా? మరి జ్ఞాపకం లేకపోతే వెళ్ళి అడుగు, అమ్మతో కూర్చొని ఒకసారి అడుగు, అమ్మా నా బాల్యం ఎలా నడిచింది, నువ్వు ఎలాగ నన్ను పెంచగలిగినావమ్మా అడుగు చూడు. నువ్వు తండ్రివే తెలుస్తుంది నీ తండ్రి బాధ ఏందో, నీ తండ్రి ఎంతగా కష్టపడుతున్నాడో నువ్వు ఒక తండ్రివే తెలుస్తుంది నీకు. ఎప్పుడో నీకు అర్థం కాదు. నువ్వేమి ఇచ్చావు, మాకేమి ఇస్తున్నావు డబ్బులు, రూపాయలు అయితే అర్ధ రూపాయి ఇస్తావు అని అంటావు. కానీ అదే రూపాయి సంపాదించకూడదు, అదే అర్ధ రూపాయి నీ చేతి రావడానికి ఆ తండ్రి ఎంత కష్టపడుతున్నాడో ఒక్కసారి మీ తల్లిదండ్రుల చేతి చూడండి, తెలుస్తుంది. మీ తల్లి యొక్క పాదాలు చూడండి ఎంతగా అరిగిపోయినాయో. ఆ చేతిలో ఇప్పుడు ఏలు ముద్ర పడ్డం లేదు ఆధార్ ప్రింట్లు. ఎందుకు? పని చేసి అది అరిగిపోయింది. అవి అరిగిపోతేనే మన కరిగిపోవటకు ఆహారం వస్తుంది. అది మర్చిపోయావా? నువ్వెప్పుడు మర్చిపోవద్దు. నీ తండ్రి కష్టమును నీ తల్లి బాధను మర్చిపోవద్దు. మర్చిపోతే ఒకరోజు నువ్వు అనుభవిస్తావు, అయ్యో నా తల్లి నాతో ఉన్నప్పుడు ఆమెతో సరైన సమయం గడపలేకపోయినానే, నా తండ్రి ఎంత కష్టపడి నన్ను పెంచినాడని ఈరోజు నాకు తెలుస్తుంది. నేను ఒకప్పుడు నాకు తెలుస్తుంది, మీకు అర్థమవుతలేదు కానీ నాకు తెలుస్తుంది. నేను ఒక తండ్రిగా అయినప్పుడు నాకు తెలుస్తుంది మా నాన్నగారు ఎంత కష్టపడ్డాడు. నేను ఇంకా బహుశా నా పిల్లల్ని ఇంకా పెంచలేదు, ఎత్తుకోలేదు, కానీ నాకు తెలుస్తుంది ఆ బాధ ఎంతదే, ఆ బేబీని పోషించడానికి సంరక్షించడానికి ఎంతగా కష్టపడాలని నాకు ఇప్పుడు తెలుస్తుంది. మా నాన్నగారు ఇప్పుడు మమ్మల్ని ఐదుగురు ఎలా పెంచగలిగారు, వారు ఎలాగా పోషించగలిగారు మమ్మల్ని. ఆ తండ్రి బాధ ఏందో నాకు ఈరోజు తెలుస్తుంది. నేను మర్చిపోలేను. నేను ఇప్పుడు ఒక్కొక్క అడుగు వేసే కొలది నాకు అర్థమవుతుంది. అది నీకు తెలియాలి. నీ తండ్రి ఎంత బాధపడ్డాడో, నీ తల్లి ఎంతగా శ్రమ పడిందో నీ కొరకై, అది మర్చిపోవద్దు నువ్వు ఎప్పుడు. మర్చిపోతే శిక్ష విధి కారణమవుతావు. యవనస్తులారా, ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, మనం ఎంత పెద్దలమైనా తండ్రికి చిన్న కొడుకులమే. ఢిల్లీకి రాజైనా తల్లికి మాత్రమే కుమారుడు. ఒకరు మీరు తండ్రులు కావచ్చు, మీరు తల్లులు కూడా కావచ్చు, అయినారు కూడా, కానీ మీ తల్లిని ఎప్పుడు మీ తండ్రిని ఇలా నిందించవద్దు. నువ్వు మాకేమి ఇస్తున్నావు, నువ్వు మాకేం చేసినావు, నువ్వు ఏ నీ రెక్కల కష్టార్జితం లేదా, నువ్వు సంపాదించుకోలేవా? ఇంకా ఎంతకాలం ఇవ్వాలి వాళ్ళు మీకు? సంపాదించుకున్న వయసు వచ్చింది. 23 సంవత్సరాలు నువ్వు పెంచుతూ వచ్చారు, 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు నువ్వు కాపాడుతూ వచ్చారు, కంటికి రెప్పలాగా కాపాడుతూ వచ్చారు. చేయడు కొరకై ఎర్రటి ఎండలో కష్టపడిన రోజులు ఉన్నాయి వారి జీవితాల్లో. వారు తినాలని అనిపించి కూడా ఇది నాకంటే నా కుమారుడికి ఇష్టమని వారు తినేది కూడా మానుకుని నీకు పెట్టిన రోజులు ఉన్నాయి. అవి మర్చిపోవద్దు. ప్రియ సహోదర, మీ పేరు ఆ త్యాగానికి ఆ ప్రేమకు విలువ కట్టలేవు. కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడు ఎదిరించి మాట్లాడొద్దు.
అది ఎవరమైనా కానీ ఏమి ఇచ్చావు, ఏం చేశావు, ఎందుకు కన్నావు, నీ రకరకాలుగా మాట్లాడేవాళ్ళు ఉన్నారు. నువ్వు అలా ఉండకూడదు. ఉపకారం చేశారు వాళ్ళు. ఉపకారం అంటే పేరు చిన్నది, ఇంకా ఆ ఉపకారం అనేది చాలా చిన్న పేరు. దాన్ని త్యాగం అనొచ్చు, లేకుంటే సమర్పణ అనొచ్చు, ఇంకా ఏదైనా డిక్షనరీలో కొత్త పేరు ఎత్తుకోవచ్చు. తల్లిదండ్రుల ప్రేమ పోవద్దు నాన్న. నీ తల్లిదండ్రుల ప్రేమను మర్చిపోతే, నీ తండ్రిని మర్చిపోతే, మర్చిపోయే చాలా మంది ఉన్నారు ఈ రోజుల్లో. ఎదురుగా ఉన్నప్పుడు అమ్మ అని మాట్లాడతారు, కానీ అదే ఊరు దాటి వెళ్ళిపోయిన తర్వాత అత్తగారింటికో అమ్మగారింటికో లేకుంటే ఇంకో చోటకో ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఒక్కరోజన్నా ఫోన్ చేసి ఏమా బాగున్నావా, నాన్న ఎలా ఉన్నావా అని అడిగే రోజులు కూడా ఇప్పుడు లేవు. మర్చిపోయి ఆ బాగానే ఉంటారు, ఏమైంది వాళ్ళకి, ఏమైందంట, పంపిస్తున్నాం నెల నెల శాలరీలు సరిపోదా, పల్లెడు కూర్చొని తినలేరా ఇంట్లో, ఇంకేందంట ఫోన్ చేయాలా, మా అవసరం మాకున్నాయి, మా కష్టాలు మాకున్నాయి అంటున్నావు. ఎందుకు అవసరం అంటే మరచిపోయావు కనుక. కానీ తల్లి మర్చిపోదు. తింటున్న ప్రసాదాలు గుర్తొస్తుంది, నా కొడుకు తిన్నాడా లేదా, మా బిడ్డ తిన్నదా లేదు, మా బిడ్డ ఎలా ఉందో నాకు జ్ఞాపకం వస్తూనే ఉంటుంది. కానీ మనం ఎలా ఉన్నాం సోదరా, మనం ఎలా ఉంటున్నాం? ముదిమి వయసులో వారిని దుఃఖపెట్టదని వాక్యం చెప్తుంది. వారిని మర్చిపోకూడదు. కాన్పు ఏమంటారంటే మనదన్నా ఏమంటారట, చనిపోయి బ్రతుకుంటారు ఒక స్త్రీ. మీ అమ్మ కూడా అంతే, మన అమ్మగారు కూడా అంతే. ఆమె నొప్పులను భరించి మనం తీసుకొచ్చాం. ఆ నొప్పులు ఎలా మర్చిపోతాం? అది మర్చిపోతే ఉంటారులే, తింటారులే, ఏమైనా మనం చేసేది ఫోన్, మన సమస్య మనకున్నాయి, మా కష్టాలు మాకున్నాయి అంటే సరిపోదు. మర్చిపోతే ఇలా మాటలు వస్తాయి. మరి వారి ప్రేమను నువ్వు మర్చిపోతేనే వారి మీద తిరుగుబాటు చేస్తావు. వారు చేసిన ఉపకారాన్ని ఎప్పుడైతే నువ్వు మర్చిపోతావో అప్పుడు నీలో తిరుగుబాటుతనం వస్తుంది, ఎదిరించే గుణం వస్తుంది. ఎందుకు అంటే బయట వారి మాటలు వినడం వల్ల. యోవాషు కూడా అంతే, బయట వారి మాటలు విన్నాడు, తన సొంత వాళ్ళనే పోగొట్టుకున్నాడు. అన్నలారా కల్లారా, మీ జీవితంలోకి వస్తారు బయట వారు, వారి మాటలు వింటావా? వారి మాటలు ఏంటంటే వాళ్ళు పెట్టేది వాళ్ళు తింటారులే, వాళ్ళు వండుకుంటారులే, మనం పోయి చూసి ఏందైనా కొందరు కోడలు అన్నారనుకోండి, అన్నవాళ్ళు లేరంటావా? బహుశా మీ ఊళ్ళు నాకు తెలియదు కానీ అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఫోన్ చెబితే ఏంటంటే ఇప్పుడు తిందాంరా, ఫోన్ చెబితే ఏంటంటే వాళ్ళు ఉంటారు బాగానే, వాళ్ళు పెట్టేది ఏంది అని అన్నారు అనుకోండి, వారి మాట సమ్మతించి అవును కదా మనకు కూడా కష్టం, మనకు కూడా కష్టం. బయట వారి విని మాటలు విన్న యోవాషు ఎలాగో పతనమవుతూ వచ్చినాడో, ఇతర మాటలు వింటే మనం కూడా పతనమైపోతాం. అదే పరిస్థితి. ఈరోజు అత్త, సారీ, ఈరోజు కోడలు ఇప్పటికీ అత్తగా మారకపోతుందా? అప్పుడు ఏ పరిస్థితి? నువ్వేదైతే విత్తుతావో అదే కోస్తావు అన్నాడు ప్రభు. మనం కూడా అంతే. మనం వరి చల్లామనుకోండి, ఒరే కోస్తాము కానీ రాగులు కొయ్యలేవు. మన అత్తగారు మనం ఎంత బాగా చూసుకున్నామా, మన కోడలు మనం అంత బాగా చూసుకుంటారు. ఉపకారమును మర్చిపోవద్దు. మన తల్లిదండ్రులు మనం చేసిన ఉపకారమును మనం మర్చిపోకూడదు. మర్చిపోతే మనకు మనమే పతన స్థితిలోనికి వెళ్ళిపోతాం. దేవుణ్ణి మర్చిపోకూడదు, నిబంధన మర్చిపోకూడదు, ఉపకారం మర్చిపోకూడదు. నువ్వెక్కడ మర్చిపోయావు? ప్రార్థన చేసుకుందాం, మోకరించండి.